ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగు. ఈరోజు మురళి ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగు. డేట్ కూడా చాలా బాగుంది, ఎట్లా తిప్పినా ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీరు ఉదయం ధనవంతులుగా అవుతారు, మళ్ళీ సాయంత్రం పకీరులుగా అయిపోతారు. పకీర్ల నుండి అమీరులుగా, పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు మన్మనాభవ మధ్యాజీభవ అన్న ఈ రెండు పదాలను గుర్తుంచుకోండి. వెరైటీ వెరైటీగా బాబా చదివిస్తారు చూడండి. ఉదయం ధనవంతులుగా అవుతాం, సాయంత్రానికి పకీర్లుగా అయిపోతాం. అంటే బ్రహ్మ పగలు, బ్రహ్మ ఉదయంలో అమీర్లుగా ఉంటాం, అంటే ధనవంతులుగా ఉంటాం సత్యుగం ప్రారంభంలో. బ్రహ్మ రాత్రి అయిన కలియుగంలో పకీర్లుగా అయిపోతాం. పకీర్ల నుండి అమీరులుగా అంటే అర్థం పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు ఒకటి మన్మనాభవము, రెండవది మధ్యాజీభవ. ఈ రెండు పదాలను గుర్తుంచుకోండి. ఎంత బ్యూటిఫుల్గా చెప్తారు బాబా. ప్రశ్న: కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు ఉపాయమేమి? Most important. ఎంతవరకు కర్మ బంధనాలు సమాప్తం కావో అంతవరకు నేను స్వతంత్రాన్ని లేదా బంధన విముక్త స్థితిని అనుభవం చేసుకోలేను. అశరీరిగా కావడంలో కర్మ బంధనాల నుండి విముక్తి అయితేనే సహజమవుతుంది. జవాబు: కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు ఉపాయమేమి? జవాబు: ఒకటి, స్మృతి యాత్ర మరియు జ్ఞాన స్మరణ. ఎంతెంత స్మృతి చేస్తామో, ఎంతెంత జ్ఞానాన్ని స్మరణ చేస్తామో బంధనాల నుండి ముక్తైపోతాం. ఎందుకంటే దాని యొక్క రుచి పెరుగుతూ పోతుంది. రెండు, ఒక్కరితో సదా సర్వసంబంధాలు ఉండాలి. అన్యులు ఎవరి వైపుకి బుద్ధి వెళ్ళకూడదు. మూడు, సర్వశక్తివంతుడైన తండ్రితో బ్యాటరీ జోడిస్తే ఆ బ్యాటరీతో యోగం జోడింపబడి ఉండాలి. సర్వశక్తివంతుడైన తండ్రి పవర్ హౌస్ అయినారు. ఆ పవర్ హౌస్తో మనం బ్యాటరీని జోడింప చేయాలి. మీపై మీకు పూర్తి ధ్యాస ఉండాలి. దైవీ గుణాలు రెక్కలు ఉన్నట్లయితే కర్మబంధనాల నుండి ముక్తులుగా అయిపోతారు. దైవీ గుణాల రెక్కలు ఉన్నట్లయితే కర్మబంధనాల నుండి ముక్తులుగా అయిపోతారు. ఓం శాంతి. బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇది భారతదేశం యొక్క కథ. అది ఏ కథ? ఉదయం అమీరులుగా అయ్యే కథ, సాయంత్రం పకీరులుగా అయ్యే కథ. ఉదయం అమీరులుగా ఉండేవారు. ఈ విషయాలను మీరు ఎప్పుడైతే అమీరులుగా ఉంటారో అప్పుడు వినరు. మేము అమీరుగా ఉంటిమి, మళ్ళా పకీరైతాము అనే విషయము సత్యుగంలో దేవీదేవతలుగా అమీర్లుగా ఉన్నప్పుడు వినం. పకీర్లు మరియు అమీరుల విషయాల్ని పిల్లలైన మీరు సంగమయుగంలోనే వింటారు.
వీటిని మీ హృదయంలో ధారణ చేసుకోవాలి. ఇంపార్టెంట్. భక్తి తప్పకుండా పకీరులుగా తయారు చేస్తుంది, అన్నీ పోగొడుతుంది. భక్తి తప్పకుండా పకీరులుగా చేస్తుంది. సొమ్ముపాయ దిమ్మి పట్ట ఏమి లాభం లేదు. జ్ఞానము అమీరులుగా తయారు చేస్తుంది. రాత్రి మరియు పగలు కూడా అనంతమైనవి. పకీరులుగా మరియు అమీరులుగా అవ్వడం కూడా అనంతమైన విషయమే. మరియు తయారు చేసేవారు కూడా అనంతమైన తండ్రియే. పతిత ఆత్మలందరి కోసం పావనంగా తయారు చేసే బ్యాటరీ ఒక్క బాబానే. ఇటువంటి విషయాలను గుర్తుంచుకున్నా ఎంతో సంతోషంలో ఉంటారు. రకరకాలుగా జ్ఞాపకం చేసుకుంటే కూడా సంతోషంగా ఉంటారు. బాబా వచ్చి ఏం చేస్తున్నారు మనల్ని? జ్ఞానాన్ని స్మరణ చేస్తే ఆటోమేటిక్గా ఖుషి సంతోషం ఉంటుంది. సిమిరు సిమిరు సుఖపావు, సంతోషాన్ని అనుభవం చేయొచ్చు. ఇటువంటి విషయాలను గుర్తుంచుకున్నా ఎంతో సంతోషంలో ఉంటారు. పిల్లలు, మీరు ఉదయమే అమీరులుగా అయిపోతారు, మళ్ళీ సాయంత్రానికి పకీరులుగా అయిపోతారని బాబా అంటారు. ఏ విధంగా అవుతారనేది కూడా బాబానే అర్థం చేయిస్తారు. మళ్ళీ పతితుల నుండి పావనులుగా, పకీర్ల నుండి అమీరులుగా అయ్యేందుకు ఉపాయాన్ని తండ్రి తెలియచేస్తున్నారు. పిల్లలారా, మన్మనాభవ మధ్యాజీభవ, ఈ రెండే యుక్తులు. ఇది పురుషోత్తమ సంగమయుగమని కూడా పిల్లలకు తెలుసు. మీరు ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో వారంతా స్వర్గంలో తప్పకుండా నంబర్ వార్ పురుషార్థానుసారంగా అమీరులుగా అవుతారు. ఇది గ్యారెంటీ, గ్యారెంటీగా అవుతారు. పురుష పదవి నంబర్ వార్ పురుషార్థానుసారంగా ఉంటుంది. గ్యారెంటీ, బాబా యొక్క గ్యారెంటీ. మనుషుల గ్యారెంటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ బాబా వాళ్ళ గ్యారెంటీ ఖచ్చితం. స్కూల్లో కూడా ఈ విధంగా జరుగుతుంది. నంబర్ వారుగా క్లాస్ బదిలీ జరుగుతుంది. పరీక్షలు పూర్తి అయితే మళ్ళీ నంబర్ వారుగా వెళ్ళి కూర్చుంటారు నెక్స్ట్ క్లాస్లో. అది హద్దు యొక్క విషయం, ఇది బేహద్దు విషయం. నంబర్ వారుగా రుద్రమాల లేకి వెళ్తారు. ఇది మాల లేదా వృక్షం. బీజమైతే వృక్షందే కదా. పరమాత్మ మళ్ళీ మనుష్య సృష్టికి బీజరూపులు. వృక్షం ఏ విధంగా వృద్ధి అవుతుందో, ఎలా పాతబడుతుందో పిల్లలకు తెలుసు. ఇంతకుముందు మీకు ఇది తెలిసేది కాదు, ఇప్పుడు తెలుసు. దానిని బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇప్పుడే పిల్లలైనా మీరు పురుషార్థం చేయాలి. దైవీ గుణాల రూపీ రెక్కలను ధారణ చేయాలి. మీపైన మీరు పూర్తి ధ్యాస పెట్టాలి. అన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. ఎప్పటికీ మనపైన మన ధ్యాస ఉండాలా, పురుషార్థం బాగా చేయాలా, దైవీ గుణాల రూపీ రెక్కలను ధారణ చేయాలా.
స్మృతి యాత్ర ద్వారానే మీరు పావనంగా అవుతారు, ఇంకా వేరే ఉపాయమే లేదు. సర్వశక్తివంతుడైన బ్యాటరీ అయిన తండ్రితో పూర్తి యోగ్య యోగాన్ని జోడించాలి. వారి బ్యాటరీ ఎప్పుడూ ఖాళీ కాదు. ఆయన జనమరణ చక్రాల్లో రారు, ఖాళీ చేసుకునే పని ఆయనకి లేదు. దేహభ్రాంతి లేకే రారు. వారు సతోరజో తమో గుణాల లేకి రారు. త్రిగుణాతీతులు కదా, సతోరజో తమో గుణాల లేకే రారు. ఎందుకంటే వారిది సదా కర్మాతీత స్థితి. పిల్లలైన మీరు కర్మబంధనం లేకొస్తారు. ఎంత కఠినమైన బంధనాలు ఉన్నాయి. స్మృతి యాత్ర తప్ప ఈ జ్ఞానం యొక్క ఉపాయం ఇంకేదీ లేదు. జ్ఞానము కూడా ఎముకలని మెత్తపరుస్తుంది, అంటే సంస్కారాలని పరివర్తన చేస్తుంది జ్ఞానం. భక్తి కూడా మెత్తపరుస్తుంది. పాపమతడు భక్తాత్మ, అతడిలో మోసం మొదలైనవి లేవు అని అంటారు. భక్తి కూడా మంచి భక్తి చేస్తే అటువంటి వాళ్ళ సంస్కారాలు కూడా మంచిగా ఉంటాయి. వీళ్ళు భక్తులు మోసం చెయ్యరు అంటారు. కానీ భక్తులలో మోసం కూడా ఉంటుంది. బాబా అనుభవజ్ఞులు, బ్రహ్మబాబా ఆత్మ శరీరం ద్వారా వ్యాపారాలు మొదలైనవి చేస్తుంది. కావున ఈ జన్మ విషయాలన్నీ స్మృతిలేకొస్తాయి. నాలుగైదు సంవత్సరాల ఆయుష్ నుండి జీవన కథ అంతా గుర్తుండాలి. కొందరు పది ఇరవై సంవత్సరాల విషయాల్ని కూడా మర్చిపోతారు. కావున జన్మ జన్మాంతరాల నామరూపాలు గుర్తుండవు. ఒక్క జన్మ విషయాన్ని అయితే ఎంతో కొంత చెప్పగలరు. ఫోటోలు మొదలైనవి ఉంచుతారు. మరు జన్మలో అది గుర్తుండదు. ప్రతి ఆత్మ భిన్న భిన్న నామరూప దేశ కాలాలలో పాత్రను అభినయిస్తుంది. నామరూపాలన్నీ మారుతూ ఉంటాయి. ఏ విధంగా ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మళ్ళీ ఇంకొక శరీరాన్ని తీసుకుంటుందో ఇది కూడా మీ బుద్ధిలో ఉంది. తప్పకుండా ఎనభై నాలుగు జన్మలు, ఎనభై నాలుగు మంది తల్లిదండ్రులు, ఎనభై నాలుగు పేర్లుంటాయి. ఆత్మ మళ్ళీ తమోప్రధాన సంబంధంలోకి వెళ్తుంది. ఈ సమయంలో ఎన్ని సంబంధాలైతే ఉన్నాయో ఇన్ని సంబంధాలు ఇంకెప్పుడూ ఉండవు. కాకా, చాచా, మామ అనేక సంబంధాలు. కలియుగ సంబంధాలను బంధనాలనే చెప్పాలి. ఇంతమంది పిల్లలు ఉంటారు, మళ్ళీ పెళ్ళిళ్ళు చేస్తారు, మళ్ళీ పిల్లల్ని పుట్టిస్తారు, జన్మ తీస్తారు. ఈ సమయంలో అన్నింటికన్నా ఎక్కువ చిన్నాన్న, మామయ్య మొదలైన బంధనాలు ఉంటాయి. ఎంత ఎక్కువ బంధన సంబంధాలుంటే అంత ఎక్కువ బంధనాలుంటాయి. ఎంత ఎక్కువ సంబంధాలుంటే అంత ఎక్కువ బంధనాలుంటాయి. అండర్లైన్. సంబంధము తగ్గించుకోవాలా, బాబాతో పెంచుకోవాలా. ఐదు మంది పిల్లలు కలిసి పుట్టారని, ఐదుగురు ఆరోగ్యవంతులుగా ఉన్నారని వార్తాపత్రికల్లో వేశారు. వారికి ఎన్ని సంబంధాలు తయారవుతాయో లెక్కేయండి. ఈ సమయంలో మీ సంబంధం అన్నింటికన్నా చిన్నది బాబాతో.
కేవలం ఒక్క తండ్రితోనే సర్వ సంబంధాలు. ఒక్క తండ్రితో తప్ప ఇంకెవరితోనూ మీ బుద్ధి యోగం లేదు. ఇప్పుడు ఇది మీ వజ్రతుల్యమైన జన్మ. ఉన్నతోన్నతుడైన తండ్రి పిల్లలను దత్తు తీసుకుంటారు. వారసత్వాన్ని పొందేందుకు జీవిస్తూనే వారి ఒడిలేకి వెళ్ళాలి. అది ఇప్పుడే జరుగుతుంది. ఏ తండ్రి నుండైతే మీకు వారసత్వం లభిస్తుందో అటువంటి తండ్రి ఒడిలేకి మీరు వచ్చారు బాబా అంటున్నారు. బ్రాహ్మణులైన మీకన్నా ఉన్నతులు ఇంకెవ్వరూ లేరు. అందరి యోగము ఒక్క బాబాతోనే ఉంది. మీకు పరస్పరం కూడా ఎటువంటి సంబంధము లేదు. బాబా పరస్పరం ఆత్మరూపేణ మనమందరం సోదరులం. శరీరం లేకొస్తే సోదరి సోదరులమైతాం. ఇంకా వేరే సంబంధాలేవి లేవు. సోదరి సోదరుల సంబంధం కూడా కింద పడేస్తుంది. నామరూపాల ఆకర్షణలేకి వచ్చేస్తారు. సంబంధం కేవలం ఒక్క బాబాతోనే ఉండాలి. ఇది కొత్త విషయం. పవిత్రంగా అయ్యి వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ విధంగా విచారసాగర మంథనం చేయడం ద్వారా మీరు ఎంతో ఆనందం లేకొస్తారు. ఆనందం ఎప్పుడుంటుంది? ఏ సా సుఖ సాధనాల ద్వారా ఆనందం ఉండదు. బాబా యొక్క జ్ఞానాన్ని ఎంతెంత స్మరిస్తామో అంతంత ఆనందం ఉంటుంది. సత్యుగి ఆనందము మరియు కలియుగి ఆనందానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంటుంది. భ్రాంతి, దేహభ్రాంతిలో ఉన్న ఆనందం అల్పకాలికం. ఆత్మాభిమాని స్థితిలో ఉన్న ఆనందం అపరమపారమైన ఆనందం. సత్యుగి ఆనందము మరియు కలియుగి ఆనందానికి రాత్రికి పగలకున్నంత తేడా ఉంది. భక్తి మార్గ సమయంలో రావణ్ణి రాజ్యం ఉంది మొత్తం ద్వాపర యుగం నుంచి. చివర్లో సైన్స్ యొక్క అహంకారం కూడా ఎంతగానో ఉంటుంది. వారు సత్యుగంతో పోటీ పడుతున్నట్లుగా చేస్తారు. ఇక్కడే స్వర్గం అనేది చూపించాలనుకుంటారు. తో బాబా అంటున్నారు, స్వర్గంలో ఉన్నారా లేదా నరకంలో ఉన్నారా అని నేను ప్రశ్నిస్తే నలుగురు ఐదుగురు మేము స్వర్గంలో ఉన్నామని సమాధానం చెప్తారు అని బాబాకు రాసినారు. బుద్ధిలో రాత్రికి పగలుకున్నంత తేడా ఉంటుంది. కొందరు తాము నరకంలో ఉన్నామని భావిస్తారు. మరి మీరు స్వర్గవాసులుగా అవ్వాలనుకుంటున్నారా? ఆ స్వర్గాన్ని ఎవరు స్థాపిస్తారు అనేది మళ్ళీ వారికి అర్థం చేయించాలి. ఇవి చాలా మధురాతి మధురమైన విషయాలు. మీరు నోట్ చేసుకుంటారు, కానీ ఆ నోట్స్ పుస్తకాల్లోనే ఉండిపోతుంది. సమయం వచ్చినప్పుడు పాయింట్లు గుర్తుకురావు. ఎంత బాగా చెప్తున్నారు బాబా. అయిపోయినాక ఆలోచిస్తాం, అయ్యో ఇట్లా చెప్పింటే బాగుండునే, ఈ జ్ఞానం ఇది చెప్పింటే బాగుండునే. మీరు నోట్ చేసుకుంటారు, అవి పుస్తకాల్లోనే ఉండిపోతే మర్చిపోతారు. ఇప్పుడు పతితుల నుండి పావనులుగా తయారు చేసేవారు పరంపిత పరమాత్మ అయిన శివుడే. నన్నొక్కడనే స్మృతి చేసినట్లయితే మీ పాపాలు తొలగిపోతాయని చెప్తున్నారు. స్మృతిలో ఎంతో కొంత సంపాదన ఉంటుంది. కొంత ఏమి, ఎంతైనా సంపాదన స్మృతిలోనే ఉండేది. స్మృతి విధానం ఇప్పుడు తెలుస్తుంది. స్మృతి ద్వారానే మీరు ఎంతో ఉన్నతులుగా స్వచ్ఛంగా అయిపోతారు. ఎవరు ఎంతగా కష్టపడతారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. బాబాను కూడా అడగచ్చు. ప్రపంచంలో సంబంధాలు మరియు ఆస్తుల వెనక అన్ని గొడవలే గొడవలు. ఇక్కడైతే ఏ సంబంధాలు లేవు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు. బాబా అనంతమైన అధిపతి. ఈ విషయం చాలా సహజమైనది. అటు స్వర్గం ఉంది, ఇటు నరకం ఉంది. నరకవాసులుగా ఉండడం మంచిదే, స్వర్గవాసులుగా ఉండడం మంచిదే? తెలివైన వారు ఎవరైతే ఉంటారో స్వర్గవాసులుగా అవడమే మంచిదంటారు. కొందరైతే నరకవాసులో స్వర్గవాసులో ఈ విషయాలతో మాకు పనే లేదంటారు. ఎందుకంటే వారికి తండ్రి గురించి తెలియనే తెలీదు బాబా అంటున్నారు. కొందరైతే మళ్ళీ తండ్రి ఒడి నుండి వెళ్ళిపోయి మాయ ఒడిలేకి వెళ్ళిపోతారు. అంటే బాబా బిడ్డై మళ్ళీ మాయకు వశమైపోతారు. ఇది ఆశ్చర్యం కదా, ఆశ్చర్యం కదా. అదృష్టం పైన ఆధారం. బాబా బాబా అద్భుతమే, జ్ఞానము అద్భుతమే. ఈ అద్భుతాలను అర్థం చేసుకునేవారు కూడా ఆ విధంగా ఉండాలి. వారి బుద్ధి ఆ అద్భుతాల్లోనే నిమగ్నమై ఉండాలి. రావణుడు అద్భుతమైన వాడు కాదు, అలాగే అతని రచన కూడా అద్భుతమైనది కాదు. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. కాళింగ సర్పం కాళింగ నదిలోకి వెళ్ళాడు, కాళింగ సర్పం కాటేసింది, నల్లగా అయిపోయారు అని శాస్త్రాల్లో రాసేస్తున్నారు కృష్ణునికి. రకరకాలుగా రాస్తారు కదా. ఇప్పుడు మీరు ఈ అన్ని విషయాల్ని చాలా బాగా అర్థం చేయించగలరు. కృష్ణుని చిత్రాన్ని ఎవరైనా తీసుకొని దానిపైన రాసింది చదివితే రిఫ్రెష్ అయిపోతారు. అది ఎనభై నాలుగు జన్మల కథ. కృష్ణునిది ఎలా ఉంటుందో అలాగే అందరిది మీ అందరిది ఉంది ఎనభై నాలుగు జన్మల జీవన చరిత్ర. మీరైతే స్వర్గం లేకొచ్చారు కదా, త్రేతాయుగం లేక కూడా వస్తారు. వృద్ధి జరుగుతూ ఉంటుంది. త్రేతాయుగంలోని రాజులు ఎవరైతే ఉంటారో వారు కేవలం త్రేతాయుగం లేకే వస్తారని కాదు, అట్లా ఏమీ లేదు. త్రేతాయుగంలో ఉండే రాజులు సత్యుగంలో రాయల్ ఫ్యామిలీలో ఉంటారు. సత్యుగంలో రారని కాదు, సత్యుగంలో కూడా వస్తారు. చదువుకున్న వారి ముందు చదువుకోని వారు సేవకులుగా కావాల్సి ఉంటుంది. ఈ డ్రామా రహస్యాన్ని బాబానే తెలిపించగలరు. మీ మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళందరూ నరకవాసులని ఇప్పుడు మీకు తెలుసు. మనం పురుషోత్తమ సంగమయుగ నివాసీలు ఇప్పుడు పురుషోత్తములుగా అవుతున్నాం. బయట ఉండడానికి మరియు ఏడు రోజులు ఇక్కడికొచ్చి ఉండడానికి ఎంతో తేడా ఉంటుంది. హంసల సాంగత్యం నుండి పోయి కొంగల సాంగత్యంలోకి వెళ్తారు. చెడగొట్టేవారు కూడా ఎందరో ఉన్నారు. సాంగత్యం చాలా, as the company so the person కదా.
చాలామంది పిల్లలు మురళీని లెక్క చెయ్యరు. పొరపాటు చేయకండి అని బాబా అంటారు. మీరు సుగంధమయమైన పుష్పాలుగా కావాలి. మీకు స్మృతి యాత్ర ఒక్కటి చాలు. ఇక్కడ మీరు బ్రాహ్మణుల సాంగత్యంలో ఉన్నారు. ఉన్నతోన్నతులు ఎక్కడా, నీచులెక్కడా? బాబా కొ బాబా కొంగల గుంపులో హంసగా ఉన్న మేము ఒక్కరము ఏం చేయగలము అని పిల్లలు రాస్తారు. కొంగలు ముళ్ళు గుచ్చుతూ ఉంటారు, ఎంతగా కష్టపడాల్సి ఉంటుంది. బాబా శ్రీమతం పైన నడవడం ద్వారా పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. ఎల్లప్పుడూ హంసలుగానే ఉండండి. కొంగల సాంగత్యంలో కొంగగా అయిపోకండి. ఆశ్చర్యవంతులై వింటారు, గాయనం చేస్తారు, పారిపోతారు. ఈ గాయనం కూడా ఉంది. కొద్దిగా శిక్షలను అనుభవిస్తారు. నా మతం పైన నడవకుండా పతితులుగా అయినట్లయితే నూరు రెట్లుగా శిక్షణ పడుతుంది. శిక్ష నూరు రెట్లుగా దండన పడుతుంది, శిక్షలు అనుభవించాల్సి పడుతుంది. మళ్ళీ పదవి కూడా తగ్గిపోతుంది. ఇక్కడ రాజ్యస్థాపన జరుగుతోంది. ఈ విషయాలను మర్చిపోతారు. ఇది గుర్తున్నా కానీ ఉన్నత పదవిని పొందే పురుషార్థం తప్పకుండా చేస్తారు. చేయకపోతే ఒక చెవి నుండి వింటారు, మరొక చెవి నుండి తీసేస్తారు. తండ్రితో యోగం ఉండదు. ఇక్కడ ఉంటూ కూడా బుద్ధియోగం పిల్లా పాపల పైన ఉంటుంది. అన్నింటినీ మర్చిపోవాలి. దీన్నే బేహద్ వైరాగ్యం అంటారు. అందులో కూడా పర్సెంటేజ్ ఉంది. ఆలోచనలు ఎక్కడో ఒక దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయని బాబా చెప్తారు. ఒకరిపైన ఒకరికి ప్రేమ ఏర్పడితే బుద్ధి ఆకర్షితమైతా ఉంటుంది. ఈ కళ్ళతో ఏదైతే చూస్తున్నారో అదంతా సమాప్తం కావాలని బాబా రోజు అర్థం చేయిస్తారు. మీ బుద్ధి యోగము కొత్త ప్రపంచంలో ఉండాలి. మరియు బాబా అంటున్నారు, అనంతమైన సంబంధీకులతో బుద్ధియోగాన్ని ఉంచాలి శివబాబాతో. ఈ ప్రియుడు అద్భుతమైన వారు. మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మేము మిమ్మల్ని తప్ప ఇంకెవరిని స్మృతి చేయమని భక్తిలో గాయనం చేస్తారు. ఇప్పుడు నేను వచ్చాను కావున ఇప్పుడు మీరు అన్ని వైపుల నుండి బుద్ధియోగాన్ని తొలగించండి. అప్పుడే బాబాతో జోడింపబడుతుంది. బాబాతో జోడిస్తా జోడిస్తా పోతే అందరితో బుద్ధియోగం సమాప్తమైపోతుంది. నాతో బుద్ధియోగం ఉన్నట్లయితే మీరు స్వర్గానికి అధిపతులుగా అయిపోతారు. బాబా ఎంత వివేకవంతులుగా తయారు చేస్తారు. భక్తి అంటే ఏమిటో, జ్ఞానం అంటే ఏమిటో మనుషులకు తెలీదు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది కావుననే మీరు భక్తిని కూడా అర్థం చేసుకున్నారు. భక్తిలో ఎంత దుఃఖం ఉందో ఇప్పుడు మీకు అనుభవం అవుతోంది. మనుషులు భక్తిని చేస్తారు మరియు స్వయాన్ని చాలా సుఖవంతులుగా భావిస్తారు. ఎవరికి మరియు ఎలా ఫలాన్ని ఇస్తారు భగవంతుడు? భక్తి ఫలం భగవంతుడు ఇస్తారంటారు, కానీ ఎప్పుడు వస్తారు, ఎలా ఇస్తారు ఎవరికీ తెలియదు. ఏమీ అర్థం చేసుకోరు. బాబా భక్తి ఫలాన్ని ఇచ్చేందుకు వచ్చారని ఇప్పుడు మీకు తెలుసు. విశ్వరాజ్యాధికారం యొక్క ఫలం ఏ తండ్రి నుండి అయితే లభిస్తుందో ఆ తండ్రి ఏ డైరెక్షన్ అయితే ఇస్తారో దానిపైన నడవాల్సి ఉంటుంది.
దాన్ని ఉన్నతోన్నతమైన మతం అని అంటారు. మతమైతే అందరికీ లభిస్తుంది. సలహా. దానిపైన కొందరు నడుస్తారు, కొందరు నడవరు. నడిచేవాళ్ళు ఉన్నత పదవి పొందుతారు, నడవని వాళ్ళు ప్రజల్లేకొస్తారు. అనంతమైన రాజ్యాధికారం స్థాపన జరుగుతోంది. మనం ఎలా ఉండేవాళ్ళమో, మళ్ళీ మనం ఎటువంటి పరిస్థితికి చేరుకున్నామో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మాయ పూర్తిగా అంతం చేసేస్తుంది. ఇది మృతుల ప్రపంచం వలె ఉంది. చనిపోయిన శవాలు దేహాభిమానంలో ఉండేదాని కారణంగా దేహాభిమానమే శవంగా చేసేస్తుంది. భక్తి మార్గంలో మీరు ఏదైతే విన్నారో దా దాన్నంతా సత్యం సత్యం అనేవారు. కానీ సత్యమును ఒక్క బాబానే వినిపిస్తారు అని మీకు తెలుసు. అటువంటి తండ్రిని స్మృతి చేయాలి కదా. ఇక్కడ బయట వారు ఎవరైనా కూర్చుంటే వారికి ఏం అర్థం కావివి, వీరేం వినిపిస్తున్నారో తెలియదు. పరమాత్మ సర్వవ్యాపి అని మొత్తం ప్రపంచమంతా అంటుంది. కానీ వీరైతే పరమాత్మ మా తండ్రి అంటున్నారే అని భావిస్తూ వాళ్ళకి అర్థం కాదు కాబట్టి తల అడ్డంగా ఊపుతారు, అర్థం కాలేదు. మీ లోపల నుండి అవునవునని వెలువడుతూ ఉంటుంది. కావున కొత్త వారు ఎవరినైనా అనుమతించడం జరగదు క్లాస్లేకి. అంతా అర్థం చేసుకున్నాకైతే కనీసం క్లాస్లేకి వస్తే ఏడు రోజుల కోర్సు విషయాలే ఉంటాయి కాబట్టి అంతో ఇంతో అర్థమవుతుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: సుగంధమయమైన పుష్పాలుగా అయ్యేందుకు సాంగత్యమును ఎంతగానో సంభాళించుకోవాలి. హంసల సాంగత్యం చెయ్యాలి, హంసలుగా ఉండాలి. మురళీ విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. రెండో విషయం, కర్మబంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు సంగమయుగంలో మీ సర్వ సంబంధాలను ఒక్క బాబాతో జోడించాలి. పరస్పరం ఎటువంటి సంబంధమును ఉంచుకోకూడదు. ఏ హద్దులోని సంబంధంలో ప్రేమ ఉంచుకొని బుద్ధియోగాన్ని వారి వైపు ఆకర్షితం చేయకూడదు. ఒక్కరినే స్మృతి చేయాలి. వరదానం: పరమాత్మ ప్రేమలో లీనమయ్యే మరియు మిలనంలో మగ్నమయ్యే సత్యమైన స్నేహిగా కండి. పరమాత్మ ప్రేమలో లీనమయ్యే మరియు మిలనములో మగ్నమయ్యే సత్యమైన స్నేహిగా కండి. వివరణ: ఇద్దరున్నా ఇద్దరుగా కాక ఇద్దరూ కలిసిపోయి ఒక్కరిగా అయిపోవాలి. ఇది స్నేహానికి గుర్తు గాయనం చేయబడుతుంది. ఆ యొక్క ప్రేమలో మునిగిపోయినప్పుడు ఏ విధంగా మీరాబాయి కృష్ణుని యొక్క ప్రేమలో మునిగిపోయింది కదా, ఆ కృష్ణుని పారవశ్యంలో ఆనందంలో నిమగ్నమైపోయింది. ఆ విధంగా ఇమిడిపోవాలి. భక్తులు ఇటువంటి స్నేహస్థితిని ఇమిడిపోవడము, లీనమైపోవడము అంటారు. ప్రేమలో లీనమైపోవడం ఇది ఒక స్థితి. కానీ స్థితికి బదులుగా వారు ఆత్మ అస్తిత్వాన్ని సదాకాలం కోసం సమాప్తమైతుందని భావించారు, ఐక్యమైపోతుంది అని భావించినారు. పిల్లలైన మీరు ఎప్పుడైతే తండ్రి లేదా ఆత్మిక ప్రియుని మిలనంలో నిమగ్నమైపోతారో అప్పుడే సమానంగా తయారైపోతారు. వీళ్ళు ఇద్దరూ ఒకరిగా ఉన్నారే అనేంత సమానంగా అయిపోతారు. స్లోగన్: ఎవరైతే వ్యర్థ సంకల్పాల నుండి మనస్సును మౌనంగా ఉంచుకుంటారో వారే అంతర్ముఖులు. ఎక్కడో పోయి ఏకాంతంగా గుహలో కూర్చునేది అంతర్ముఖత కాదు. వ్యర్థ సంకల్పాల నుండి ముక్తులుగా చేసుకునే వాళ్లే బాబా అంటారు అంతర్ముఖులు. ఇరవై నాలుగవ తేదీ అవ్యక్త ఇషారా. నిశ్చింతపురికి చక్రవర్తులు సదా సుఖమనే శయ్యపైన సుఖమయ ప్రపంచంలో ఉన్నట్లుగా స్వయాన్ని అనుభవం చేస్తారు. బ్రాహ్మణుల ప్రపంచంలో లేక బ్రాహ్మణ జీవితంలో దుఃఖము యొక్క నామరూపాలు ఉండవు. ఎందుకంటే బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి అనే వస్తువే లేదు. ఎప్పుడైతే సంపద, సంబంధాలు అన్నీ ప్రాప్తిస్తాయో అప్పుడు నిశ్చింతపురి లేదా నిశ్చింత ప్రపంచం ఉంటుంది. సదా సుఖమయ ప్రపంచానికి బాలకులుగా మరియు యజమానులుగా అనగా చక్రవర్తులుగా ఉంటారు. అన్ని ఖజానాలతో సంపన్నంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మాలికులుగా ఉంటాం. సుఖమయ ప్రపంచానికి బాలకులుగా మరియు యజమానులుగా ఉంటాం. వారినే నిశ్చింత చక్రవర్తులు అని అంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.